హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలండి. సో ఈ రోజు మనం ముకుందా జ్యువెలర్స్లో మీరు చూడబోతున్నారు మంచి nacklace collection చూపించబోతున్నానండి. చాలా గ్రాండ్ అపిరియన్స్తో ఉన్నటువంటి నక్లెస్ చూపించబోతున్నాను. ఇప్పుడు సింపుల్ కాకుండా కొంచెం గ్రాండ్ లుక్తో చూపించబోతున్నాను. నేను ముకుందా జ్యువెలర్స్లో విఏ చాలా తక్కువ, 2 నుంచి 12% హైయెస్ట్, అంతకుమించి లేవు. మేకింగ్ ఛార్జెస్ జీరో. అందుకే బంగారం కొనాలంటే బంగారానికి ప్లేస్కి అయితే రావాలి, అది మన ముకుందా జ్యువెలర్స్ అని చెప్తాను అనమాట. అందుకే చెప్తానండి, ఇక్కడ మంచి స్కీమ్స్ కూడా ఉన్నాయి. 1000 రూపాయల నుంచి మీరు స్కీమ్ కట్టుకోవచ్చు. సో 22 క్యారెట్స్ 916 హాల్ మార్క్ ఎలా నక్లీస్లు ఈరోజు మీకు చూపించబోతున్నాను. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్స్కి పంపించేసి ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు, ఒకవేళ షోరూమ్కి రాకపోతే. షోరూమ్స్ వచ్చేసి మన Kukatpally లో ఉందండి, kothapetలో ఉందండి, అలా Hyderabad లో, Khammamలో వచ్చేసి Wyra రోడ్లో ఉందండి. సో ఇప్పుడైతే మనం ఇక్కడున్న నక్లెస్ గురించి మాట్లాడుకుందాం. హాయ్ ప్రవీణ్, ఎలా ఉన్నారు?
హాయ్ సార్. బాగున్నాను సార్.
సో వీటి గురించి ఒక్కొక్క దాని గురించి మా వాళ్ళకి చెప్పు, మన వాళ్ళకి, మన Subscribers అందరికీ.
Yeah! Okay. Yeah!
Wow, ఎంత బాగుందో, దీని గురించి చెప్తారా?
Yeah! సరే. ఇన్కేస్ లక్ష్మీదేవి వితౌట్ గాడ్స్ కావాలంటారు కదా కొంతమంది.
అవును.
వాళ్ళకొచ్చేసి ఇది బాగా యూజ్ అవుతుంది. లైట్ ఆక్సైడ్ పాలిష్ వస్తుంది ఆయిల్ షేడ్‌లో. And ruby and emerald with CZ combination వస్తుంది.
ఓకే
కిందొచ్చేసి pearls and ruby punking beads ఇచ్చారు.
ఓకే.
అరౌండ్ బ్యాక్ చైన్ తోటి, ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్ తోటి 26 గ్రామ్స్. బ్యాక్ చైన్ వద్దనుకుంటే అరౌండ్ 22 గ్రామ్స్‌లో క్లోజ్ అవుతుంది.
చూడండి, బ్యాక్ చైన్ అనేది మీకు ఆప్షన్ అండి. మీకు కావాలంటే ఉంటే బాగుంటుందండి, వద్దు అనుకుంటే మాత్రాన మీరు ఈ విధంగా కూడా తీసుకోవచ్చు.
యాహ్!
ఓకేనా? ఓకే, నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం.
నెక్స్ట్ వచ్చేసి ఇన్కేస్ నక్షి వద్దు, డీప్ నక్షి వద్దు అనుకుంటే ఇది యెల్లో పాలిష్ వస్తుంది.
ఓకే
మధ్యలో వచ్చేసి అటు ఇటు emerald square shape emerald stone వచ్చేసి అండ్ మధ్యలో వచ్చేసి నార్మల్ పెండెంట్ వస్తుంది. కింద వచ్చేసి ఎమరాల్డ్ బీడ్స్ అండ్ మధ్యలో ఒకటి వచ్చేసి మనకి రూబీ పంకింగ్ బీడ్స్ వస్తుంది సార్.
okay okay.
అలాంటి ఇది బ్యాక్ చైన్తో కలుపుకొని 31 grams sir. In case back chain వద్దనుకుంటే మనకు 28 గ్రామ్స్లో క్లోజ్ అవుతుంది.
28 గ్రామ్స్. వావ్, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ని వాట్సాప్ ద్వారా ఆన్లైన్ నెంబర్స్కి పంపించేసి కావాలంటే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు, లేదా మన షోరూమ్కి అయితే విజిట్ చేయొచ్చు. Kukatpally, kothapet అండ్ ఖమ్మం అండి. సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం.
నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా డీప్ నక్షిలో లేటెస్ట్ వర్షన్ వచ్చింది సార్. ఇది వచ్చేసి పికాక్స్ విత్ మీరు చూసుకోవచ్చు, peacocks with Lakshmidevi and peacock వచ్చేసి కాసు మధ్యలో వచ్చింది.
ఓకే,
కాసు మధ్యలో కూడా లక్ష్మీదేవి ఎంబోజ్లో ఉంది.
అవును
డిజైన్ కూడా కొద్దిగా లేటెస్ట్ డిజైన్ వచ్చేసి ఇటు సైడ్కి వచ్చేసి మనకి రెండు సైడ్ వచ్చేసి అటు ఇటు పికాక్స్ వచ్చేసి మధ్యలో లక్ష్మీదేవి ఎంబోజ్లో ఉంది సార్.
అవును,
కింద వచ్చేసి రూబీ బీడ్స్ ఇచ్చి అండ్ కింద సౌసి పర్ల్స్ ఇచ్చారు సార్.
ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే కింద ఈ పల్స్ వల్ల ఎంత చాలా గ్రాండ్ అపిరెన్స్ లుక్ వచ్చింది.
యా, మనకి ఇది నెట్ వెయిట్ వచ్చేసి మనకి 32 గ్రామ్స్ ఉంది సార్ మనకి.
32 గ్రామ్స్ అంటే 3 తులాలు 2 గ్రాములు మాత్రమేనండి.
Yeah,
సో మేకింగ్ ఛార్జెస్ మన దగ్గర లేవండి. విఏ చాలా తక్కువ, 2 నుంచి 12%, 12% హైయెస్ట్ అనమాట. సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం.
నెక్స్ట్ వన్ వచ్చేసి 2 లేయర్ టైప్ వచ్చింది సార్ మనకి. ఫస్ట్ లేయర్ వచ్చేసి కంప్లీట్ అన్ని పికాక్స్ వచ్చింది.
అవును. ఓకే
మధ్యలో వచ్చేసి ఎమరాల్డ్ అటు ఇటు ఎమరాల్డ్ ఇచ్చాడు. కింద కూడా మనకి పికాక్స్ విత్ స్మాల్ పికాక్స్ ఇటు ఇచ్చాడు.
ఓకే
మధ్యలో వచ్చేసి లక్ష్మీదేవి ఎంబోజ్ వర్క్లో కింద కూడా మనకి ఎమరాల్డ్ షేప్లో ఒక ఎమరాల్డ్ స్టోన్ అయితే ఇచ్చారు.
okay. Matte finishing లాగా ఉంది కొంచెం.
యా, మ్యాట్. కింద వచ్చేసి మనకి రూబీ బీడ్స్ అండ్ పెద్ద సైజ్ వచ్చేసి ఎమరాల్డ్ బీడ్స్ ఇచ్చారు సార్ హ్యాంగింగ్.
ఓకే ఓకే.
అలా బ్యాక్ చైన్తో కలుపుకొని మనకి వెయిట్ వచ్చేసి ఇది 42 grams sir. In case back chain వద్దనుకుంటే అరౌండ్ 38 గ్రామ్స్లో క్లోజ్ అవుతుంది.
yes, అంటే 3 తులాల 8 గ్రాములు కూడా వచ్చేస్తుందండి.
సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి.
నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఇది కూడా మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది సార్ మనకి.
ఓకే.
పైన వచ్చేసి పోటాస్ ఇచ్చారు, కంప్లీట్ వన్ లేయర్ పోటాస్ ఇచ్చేసి కింద వచ్చేసి మనకి పికాక్ ఇచ్చాడు. అండ్ మధ్యలో వచ్చేసి లక్ష్మీదేవి, అరౌండ్ కింద కూడా పికాక్స్ అండ్ మధ్యలో అటు ఇటు ఎమరాల్డ్ కాంబినేషన్ ఇచ్చాడు.
ఓకే.
అండ్ కింద వచ్చేసి పర్ల్స్, గోల్డ్ బాల్స్ ఇచ్చాడు సార్. పర్ల్స్ ఎమరాల్డ్ బీడ్స్ ఏం కాకుండా మనకి gold balls and emerald bead ఇచ్చాడు సార్, రూబీ బీడ్ ఇచ్చాడు.
ఓకే.
కంప్లీట్గా ఇది టోటల్ వెయిట్ వచ్చేసి మనకి ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్ 37 గ్రామ్స్ ఉంది సార్.
టోటల్ వెయిట్ వచ్చేసి?
బ్యాక్ చైన్ వద్దనుకుంటే అరౌండ్ 33 గ్రామ్స్లో క్లోజ్ అవుతుంది.
సో చూసారు కదండి, మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు మీరు. ఆ నెంబర్కి ఈ ఫొటోస్ వాట్సాప్ ద్వారా పంపించేసి. సో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం మేము ఏదో మర్చికి ఒక నాలుగైదు చూపిస్తున్నానండి. మీ ఇచ్చిన అమూల్యమైన టైం వేస్ట్ చేయకుండా అన్ని చూపించేసాం. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ముకుంద జ్యువెలర్స్ బంగారం కొనాలంటే బంగారాన్ని షోరూమ్కి అయితే రావాలి, అది మన ముకుంద జ్యువెలర్స్. ఎందుకంటే ఇక్కడ వెయ్యి చాలా తక్కువ అండ్ మేకింగ్ ఛార్జెస్ 0 అనమాట. సో డెఫినెట్గా మీరు విజిట్ చేయండి లేదా ఆన్లైన్ దగ్గర పర్చేస్ చేసుకోండి. Thank you so much అండి.